Praise the lord. ప్రభువైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ నేను వందనములు తెలియజేస్తూ ఉన్నాను. ఈరోజు మరొక విషయాన్ని నేను మీ ముందుకు తీసుకువచ్చాను. మనము కయీను గురించి మనం మాట్లాడుకుందాం. కయీను యొక్క మరణం గురించి ఈ ఈరోజు మనం మాట్లాడుకుందాము. కయ్యోనుని ఎవరు చంపారు, ఎందుకు చంపారు అన్న విషయాలను కూడా మనము పరిశీలన చేద్దాము ఈరోజు. అయితే ఈ యొక్క కయీను గురించి ఇప్పుడు మనము ఫస్ట్ తెలుసుకుందాం. కయీను సుమారు క్రీస్తుకు పూర్వము మూడు వేల తొమ్మిది వందల సంవత్సరాల కాలానికి చెందినవాడు. కయీను అను పేరుకు అర్థము బల్లెము లేదా ఈటే లేదా ఇనుముతో పని చేయువాడు అని అర్థాలు వస్తాయి. ఆదాము హవ్వలకు జ్యేష్ఠ కుమారుడు ఈ యొక్క కయ్యోనే. మరియు తన తమ్ముడైనటువంటి హేబేలును చంపినవాడు కూడా ఈ కయ్యోనే. కయీను భూమిని సేద్యపరిచేవాడు. తన పొలము పంటలో దేవునికి అర్పణగా కొంత తెచ్చినవాడు ఈ యొక్క కయీను. కానీ దేవుడు అతని అర్పణను లక్ష్యపెట్టలేదు అని మనము బైబిల్లో మనము చూస్తూ ఉంటాం. తన యొక్క సహోదరుని అర్పణను అంగీకరించినందున కయీను తన తమ్ముని యందు అసూయపడి అతనిని చంపాడు. ఈ విషయాన్ని మనము ఆదికాండము నాలుగో అధ్యాయము ఒకటో వచనం నుంచి పదహారో వచనం వరకు మనము చూడవచ్చు. కయీను అర్పణ తిరస్కరింపబడుటకు కారణాలు మనకు క్రొత్త నిబంధనలో మనకి కనిపిస్తూ ఉంటాయి. అందులో ముందుగా హేబేలు నీతిమంతుడని మనకి మత్తయి సువార్త ఇరవై మూడో అధ్యాయం ఇరవై ఐదో వచనంలో మనము చూడవచ్చు. తన తమ్ముడిని చంపినందుకు దేవుడు శపించి ఒక గుర్తు వేస్తాడు. కయ్యోనుకు దేవుడు శిక్ష విధిస్తూ అతడు దేశదిమ్మరిగా ఉండునని కూడా శపించాడు. అయితే అతనిని ఎవరూ చంపకుండా అతన్ని కాపాడుటకు కూడా ఒక గుర్తు వేశాడు. ఈ విషయాన్ని మనము ఆదికాండము నాలుగో అధ్యాయము పదిహేను పదహారు వచనాల్లో మనము చూడవచ్చు. ఆ గుర్తు ఎటువంటిదో మనము ఖచ్చితంగా చెప్పలేము. కయ్యోన్ను చంపిన వారికి ఏడంతల ప్రతిదండన ఉంటుందని బైబిల్ వాక్యము సెలవిస్తూ ఉంది. ఇటువంటి శపింపబడిన వ్యక్తిని అసలు తనని ఎవరు చంపుకో ఎవరు చంపకూడదని దేవుడు చెబితే అసలు ఎవరు చంపారు అసలు అన్న విషయాన్ని మనము ఈరోజు తెలుసుకుందాం. అసలు చంపవద్దని గుర్తు వేస్తే మరి ఎవరు చంపారు అసలు ఈ కయ్యోనుని, ఏ విధంగా మరణించాడన్న విషయాల గురించి ఇప్పుడు మనము తెలుసుకుందాం. మనము బైబిల్ గ్రంథాన్ని మనం పరిశీలించినట్లయితే ఆదికాండము నాలుగో అధ్యాయము పదిహేనో వచనం మనము చూసినట్లయితే కయ్యోనుకు వేసిన గుర్తును మనము గమనించవచ్చు అక్కడ. ఎందుకంటే తన తమ్ముడైన హేబేలును చంపినందుకు శిక్ష కయీను భరించాలని దేవుడు ఒక గుర్తు వేశాడు కయ్యోనికి. మనం కయ్యోనుని ఎవరు చంపారన్న విషయాన్ని తెలుసుకునే ముందు మనము ముందుగా మనం ఒక విషయాన్ని మనం తెలుసుకోవాలి. ఆ విషయం ఏంటంటే యాషారు గ్రంథం గురించి మనము తెలుసుకోవాలి. అసలు ఈ యొక్క యాషారు గ్రంథము బైబిల్ గ్రంథంలో అసలు ఉన్నదా, అసలు ఈ యాషారు గ్రంథం నుంచి వ్రాయబడి ఉన్నదా అన్న విషయాన్ని కూడా మనము బైబిల్ గ్రంథం నుంచి మనము పరిశీలన చేద్దాము. ఈ యాషారు గ్రంథం అనేది బైబిల్లో యెహోషువ గ్రంథము పదవ అధ్యాయము పన్నెండవ వచనంలో మనము చూడవచ్చు. అక్కడ ఏమని వ్రాయబడి ఉన్నదంటే, సూర్యుడా నీవు గిబియోన్లో నిలువుము, చంద్రుడా నీవు అయ్యాలోను లోయలో నిలువుము. జనులు తమ శత్రువుల మీద పగ తీర్చుకొని వరకు సూర్యుడు నిలిచెను, చంద్రుడు ఆగెను అను మాట యాషారు గ్రంథంలో వ్రాయబడి ఉన్నది కదా అని వ్రాయబడి ఉన్నది. అంటే ఇక్కడ బైబిల్ గ్రంథంలో యాషారు గ్రంథం ఉందని మనకి బైబిల్లో కనిపిస్తూ ఉంటుంది. అలాగే ఇంకొక చోట మనకి ఒకసారి పరిశీలన చేద్దాం. ఇంకొక చోట రెండవ సమూయేలు గ్రంథము ఒకటవ అధ్యాయము పదిహేడు పద్దెనిమిది వచనాలు చూస్తే, యూదావారికి అభ్యాసం చేయవలెనని దావీదు సౌలును గూర్చియు అతని కుమారుడైన యోనాతానును గూర్చియు ధనుర్గీతం ఒకటి చేసి దానిని బట్టి విలాపము సలిపెను. అది యాషారు గ్రంథమందు లిఖింపబడి ఉన్నది అని వ్రాయబడి ఉన్నది. యాషారు గ్రంథము బైబిల్లో లేదు, కానీ దాని గురించి మాత్రం బైబిల్లో వ్రాయబడి ఉన్నట్లుగా మనకి బైబిల్ గ్రంథంలో కనిపిస్తూ ఉంది. ఈ యొక్క యాషారు గ్రంథాన్ని హిబ్రీ భాష నుండి ఇంగ్లీష్లోనికి ట్రాన్స్లేషన్ చేసి అనువాదం చేసినట్లుగా మనకి కనిపిస్తుంది. ఇప్పుడు మనము చెప్పబోయే విషయం ఏమిటంటే, కయ్యోన్ను ఎవరు చంపారో అన్న విషయాన్ని ఈ యొక్క యాషారు గ్రంథంలో వ్రాయబడి ఉన్నది. అందువల్ల మనము ఈ యొక్క యాషారు గ్రంథం గురించి మనం మాట్లాడుకుంటున్నాము. ఈ యొక్క యాషారు గ్రంథంలో కయ్యోన్ను ఎవరు చంపారో, ఎలా చంపారో అనేది వ్రాయబడి ఉన్నది. కయ్యోన్ని చంపింది ఎవరంటే లెమెకు. ఈ యొక్క లెమెకు ఎవరంటే ఈ కయీను సంతానం వాడేనండి. ఈ యొక్క లెమెకు కయీను సంతానంలో ఐదవ తరపు వాడండి ఈ యొక్క లెమెకు. ఈ యొక్క లెమెకు గురించి ఆదికాండము నాలుగో అధ్యాయము పంతొమ్మిదవ వచనం నుంచి మనము ఈ యొక్క లెమెకు గురించి మనము చూడవచ్చు. లెమెకుకు ఇద్దరు స్త్రీలను వివాహం చేసుకున్నాడు. వారిలో ఒక దాని పేరు ఆదా, రెండవ దాని పేరు సెల్లా. బైబిల్లో ఇద్దరు భార్యలను వివాహం చేసుకున్న మొట్టమొదటి వ్యక్తి ఈ యొక్క లెమెకు. ఈ యొక్క ఆదికాండము నాలుగో అధ్యాయం ఇరవై ఏడవ ఇరవై మూడవ వచనంలో మనము మనకు లెమెకు తన భార్యలతో ఏమని అంటున్నాడంటే, ఓ ఆదా, ఓ సెల్లా, నా పలుకు వినుడి, లెమెకు భార్యలారా నా మాట ఆలకించుడి, నన్ను గాయపరిచినందుకై ఒక మనిషిని చంపి తిని, నన్ను దెబ్బ కొట్టినందుకై ఒక పడుచువాణ్ణి చంపి తిని. ఏడంతలు ప్రతిదండన కయీను కోసము వచ్చిన ఎడల లెమెకు కోసము డెబ్బది ఏడంతలు వచ్చిననెను అని ఇక్కడ ఇక్కడ తన యొక్క భార్యలతో చెబుతూ ఉన్నాడు.
నేను ఒక వ్యక్తిని చంపుతూ వచ్చాను, నేను ఏడంతలు కయ్యోన్ను చంపిన వానికి ఏడంతలు వస్తే నన్ను చంపిన వానికి డెబ్బది ఏడంతలు శాపం వస్తుందని చెప్తున్నాడు తన యొక్క భార్యలతో. ఇక్కడ లెమెకు తన భార్యలతో ఎందుకు అలా ఇలా మాట్లాడుతూ ఉన్నాడంటే తన యొక్క భార్యలే తనను చంపాలని అనుకున్నారు. అందుకనే తన భార్యల దగ్గరికి వచ్చి ఆ మాటలు పలుకుతూ ఉన్నాడు. అయితే అసలు లెమెకును తన భార్యలు ఎందుకు చంపాలని అనుకుంటున్నారు? ఈ విషయాన్ని కూడా మనము తెలుసుకుందాం. అసలు ఎందుకు చంపాలని అనుకుంటున్నారంటే మనం యాషారు గ్రంథంలో రెండవ అధ్యాయంని ఒకసారి మనం పరిశీలన చేసినట్లయితే దీనిలో ఆ యొక్క వివరణ ఉంటుంది. ఈ లెమెకుకు ఇద్దరు భార్యలలో ఆదాకి ఇద్దరు సంతానం కలుగుతారు. అయితే రెండవ భార్య అయినటువంటి సిల్లాకు సంతానము వృద్ధాప్యంలో సంతానం కలుగుతుంది. ఈ వృద్ధాప్యంలో పుట్టిన వాడే ఈ తుబల్కయ్యూను. మీరు మీకు తెలిసే ఉంటుంది. ఇతను ఇనుము పనిముట్లకు మూలపురుషుడు ఈ తుబల్కయ్యూను. ఈ యొక్క తుబల్కయ్యూను వృద్ధాప్యంలో పుట్టాడు కాబట్టి ఆ పేరు పెట్టారు. అయితే ఈ యొక్క తుబల్కయ్యూనే లెమెకును చూసుకుంటూ ఉంటాడు. ఎందుకంటే లెమెకు వృద్ధుడై ఉన్నాడు కాబట్టి కన్నులు సరిగ్గా కనపడక మసక మసకగా ఉన్న ఉన్న స్థితిలో తన యొక్క కుమారుని సహాయంతోనే ఎక్కడికన్నా వెళ్ళాలంటే తన కుమారుని సహాయంతోనే వెళ్ళి తన పనులు చూసుకుంటూ వచ్చేవాడు. ఇది ఇలా ఉండగా ఒకరోజు ఈ వీళ్ళిద్దరూ కలిసి లెమెకు తన కుమారుని తీసుకొని తుబల్కయ్యూని తీసుకొని అడవిలోకి వేటకి వెళ్తారు ఇద్దరు కలిసి. కొడుకు తన యొక్క తండ్రి దృష్టిని దూరంగా జంతువులు కనిపించినట్టు కనిపించిన ఒక దాని వైపు మళ్ళిస్తాడు ఈ యొక్క తుబల్కయ్యూను. నీవు బాణమును ఎక్కుపెట్టి గురిపెట్టి అక్కడ ఒక జంతువు ఉంది నాన్న, దాన్ని కొట్టు అని చెబుతాడు ఈ యొక్క లెమెకుకు. తుబల్కయ్యూను చెప్తాడు. ఈ యొక్క లెమెకు కొడుకు చెప్పిన విధంగా బాణం గురిపెట్టి కొట్టినప్పుడు అది కయ్యోను శరీరంలో గుచ్చుకొని పోయింది. అంటే అక్కడ జంతువుకు జంతువు లేదండి, అక్కడ అక్కడ ఎవరున్నారు? కయ్యోను ఉన్నాడు. కయ్యోనికి తగిలిందండి. ఆ లెమెకు వేసినటువంటి బాణము ఎవరికి తగిలిందంటే ఈ యొక్క కయ్యోనికి శరీరంలోనికి గుచ్చుకొని వెళ్ళిపోయిందండి. లెమె ఆ విషయము లెమెకుకు తెలియదు. వీరిద్దరు కూడా అక్కడ జంతువు పడింది కదా అని అక్కడికి వెళ్ళి చూద్దామని వీళ్ళిద్దరూ మాట్లాడుకొని నడుస్తూ వెళ్ళి అక్కడికి వెళ్ళి చూస్తారండి. కానీ అక్కడికి వెళ్ళి చూడంగానే అక్కడ కయ్యోను పడిపోయి ఉండటం అనేది అక్కడ తెలుస్తుంది. అక్కడ వీళ్ళు చూస్తారు. అప్పుడు లెమెకు చాలా బాధపడతాడు. ఎందుకని బాధపడతాడంటే ఇతను కూడా తన ఆ కయ్యోను వంశం నుండే వచ్చిన వాడే కదా ఈ యొక్క లెమెకు. అందువల్ల చాలా బాధపడ్డాడు. చాలా కోపంతో తన చేత ఈ పని చేయించినందుకు ఆ యొక్క కోపాన్ని ఆపుకోలేక తమ తన యొక్క కుమారుణ్ణి బాగా కొట్టి చంపేస్తాడు. అందుకనే లెమెకు భార్యలు ఆయన చేసిన పనికి వారు బాధపడి వారి యొక్క కుమారుని చంపినందుకు తన భర్త ఏది చెప్తున్నా వినకుండా కోపంతో తన భర్తను చంపాలని ప్రయత్నిస్తారు. దీని కారణంగానే లెమెకు తన భార్యలతో ఈ విధంగా పలుకుతూ ఉన్నాడు.
నన్ను గాయపరిచినందుకే ఒక పడుచువానిని చంపితిని అని. ఎందుకంటున్నాడంటే తాను కావాలని కయ్యోన్ని చంపలేదు, అందుకని అతను బాధపడ్డాడు. ఎందుకని అంటే కయీను వంశం నుండే ఈ లెమెకు వచ్చాడని చెప్పుకున్నాం కదా, కాబట్టి కోపంతో బాధతో తన కుమారుని చంపేశాడు. అందుకే అంటున్నాడు, నన్ను దెబ్బ కొట్టినందుకే ఒక పడుచువాన్ని నేను చంపితిని, అంటే నాతో ఈ పని చేయించినందుకు పడుచువారిని చంపితిని అని అంటున్నాడు. కయ్యోనిని చంపితే ఏడంతల ప్రతిదండన వస్తే నన్ను చంపిన వానికి డెబ్బది ఏడంతల ప్రతిదండన వస్తుందని తన భార్యలు తనను చంపకుండా చెప్తూ ఉన్నాడు ఈ యొక్క లెమెకు. దీనిని బట్టి మనం చూస్తే కయ్యోనుని చంపింది ఎవరు? లెమెకు. దీనిని బట్టి మనము ఈ యొక్క కయీను తాను చేసినటువంటి పాపానికి తాను అనుభవిస్తూ వచ్చాడు. శపింపబడిన వాడిగాను దేశదిమ్మరిగాను అనుభవించాడు ఈ యొక్క కయీను. అంతేకాకుండా తాను మరణ స్థితిలోనికి వచ్చినప్పుడు ఏ విధంగా తను తన యొక్క సొంత తమ్ముడిని చంపాడో అదే విధంగా తన యొక్క వారసులే, తన యొక్క కుటుంబ సభ్యులే ఈ యొక్క కయీను వారసత్వం నుండే తనను చంపినట్లుగా ఇక్కడ మనము మనం మాట్లాడుకున్న విషయాలను గమనించాలి మీరు. కాబట్టి కయ్యోన్ని చంపింది ఎవరంటే లెమెకు అని ఇప్పుడు మీరు తెలుసుకున్నారని నేను నేను నమ్ముతున్నాను. ఇటువంటి ఆసక్తికరమైనటువంటి విషయాలు ఇంకా మీకు తెలుసుకోవాలనుకుంటే ముందుగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నా యొక్క వీడియోస్ మీకు నచ్చినట్లయితే అందరికీ షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని దీవించునుగాక. ఆమెన్.